హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి నా స్టైల్లో దోసకాయ పప్పు ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కందిపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని, నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. సో టూ కప్స్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం మంచిగా తరిగి పెట్టుకున్న దోసకాయ, నేనైతే విత్తనాలు తొక్క తీసేస్తాను, మీకు కావాలంటే మీరు అలాగే వేసుకోండి. ఇంకా రెండు టమాటోలు, అలాగే ఒక ఉల్లిపాయ, మనకి టేస్ట్కి సరిపడినంత కారము, అలాగే పసుపు వేసుకొని ఇందులో చింతపండు వేయడము నేను వీడియోలో మర్చిపోయాను, కానీ బయట వేసాను. మీరు కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకోండి. ఆయిల్ వేస్తే ఏంటి అంటే మనకి అది మొత్తం కుక్కర్ మీద పడకుండా బాగుంటుంది అనమాట కుక్కర్ చూడడానికి. ఈ టిప్ అయితే మా హస్బెండ్ చెప్పారు. సో వాళ్ళు బ్యాచిలర్గా ఉన్నప్పుడు రూమ్లో ఎవరో చెప్పారంట, అలా ఆయిల్ వేస్తే పప్పు పైకి రాకుండా ఉండిద్ది అనేసి. సో అందుకనైతే నేను అప్పటి నుంచి వేస్తాను. ఇంకా ఎందుకైనా సేఫ్టీ మంచిది అనేసి, ఒకవేళ పైకి వచ్చినా ఇంకా చింది పడకుండా ఉండాలి అనేసి టిష్యూ అయితే పెడతాను. నేను వీడియో చూశాక అనిపించింది, సో ఈ దీని వీడియో కూడా తీయొచ్చు అనేసి. అప్పట్లో ట్రెండింగ్ అయింది కదా, సో అంతకుముందు నుంచి నేను దీన్ని ఫాలో అవుతున్నాను. కానీ వీడియో చూశాక ఒక దీని వీడియో కూడా తీయొచ్చు అని నాకు తర్వాత అర్థమైంది. నేను వీడియో తీయలేదు, అది వేరే విషయం అనుకోండి. ఇంకా ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చాక తీసేసి ఉప్పు వేసుకొని మంచిగా మెదుపుకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉన్న స్మాషర్తో మెదుపుకోండి, లేదంటే పప్పు గుత్తున్నా పప్పు గుత్తో మెదుపుకోండి. నా దగ్గర అయితే పప్పు గుత్తుంది, సో నేనైతే పప్పు గుత్తోటి మెదుపుకుంటున్నాను అనమాట. ఇలా మంచిగా మెదుపు పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మంచిగా వేడయ్యాక వెల్లుల్లిపాయలు, మనకి పప్పుకైనా సాంబార్కైనా వెల్లుల్లిపాయలు మంచి టేస్ట్ అనమాట. కొద్దిగా కచ్చాపచ్చిగా దంచి వెయ్యాలి, తొక్కతోటే, తొక్క తీయాల్సిన అవసరం లేదు. అవి వేగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకొని అది వేగాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మంచిగా చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, ఇంకా ఎండుమిర్చితో పాటే ఉల్లిపాయలు. నేనైతే ఉల్లిపాయలు కంపల్సరీగా వేస్తాను పప్పులో, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఉల్లిపాయ పడితేనే మంచి టేస్ట్ అనమాట. సో అందుకని మీరైతే ఉల్లిపాయ వేస్తారా లేదా కామెంట్ చేయండి. ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసి క్యాప్ అయినా లేదంటే కుక్కర్లో కుక్కర్నైనా అలాగే పెట్టి ఉంచేయండి. అప్పుడు ఏంటి అంటే ఆ తాలింపు మొత్తం మంచిగా పప్పుకు పడుతుంది. నేనైతే ఖచ్చితంగా అలాగే చేస్తాను, ఎందుకంటే మనకి తాలింపు స్మెల్ బయటికి పోతే మనం పప్పు చేసినా కూడా అంత టేస్ట్ రాదు కదా. సో అందుకని నేనైతే తాలింపు మొత్తం వేగాక ఆ పప్పుని వేసేసి ఆ కుక్కర్ని అలాగే పెట్టేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే ఆ తాలింపు మొత్తం స్మెల్ అంతా మనకు పప్పుకైతే పడుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు పప్పు చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. నా స్టైల్లో దోసకాయ పప్పు ఒకసారి ట్రై చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి.
ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.